Malupu TV సమర్పణ. జిల్లాలోనే మెకానిజంలో తలమానికంగా ఉన్నది ప్రొద్దుటూరు పాత ఆటోనగర్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మన జిల్లా రాజకీయ నాయకులు, రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పే కెపాసిటీ ఉన్న నాయకులు మనకు ఉన్నారు. వీళ్లు తలుచుకుంటే రాష్ట్ర రాజకీయాలకు తలకిందులు చేసే కెపాసిటీ ఉన్న నాయకులు ఉన్నారు. ప్రొద్దుటూరులో ఉన్న పాత ఆటోనగర్లో రకరకాల మెకానికులు, ఎలక్ట్రీషియన్లు, బండ్ల బాడీలు తయారు చేసే మెకానికులు, దినసరి కూలీ కోసం పనిచేసేవారు, వెల్డింగ్ పనిచేసేవారు, ఇలా అనేక రకాలుగా పనిచేసేవారు గత 40 సంవత్సరాలుగా ఇక్కడ బ్రతుకుతున్నారు. కనీస సౌకర్యాలకు నోచుకొని ఈ ఆటో నగర్లో వర్షం పడిందంటే రోజుల తరబడి పనులు నిలబడిపోతాయి. ఎంతమంది నాయకులు ఉన్నా, ఎన్ని ప్రభుత్వాలు మారినా నాయకులు ఓట్ల కోసం అక్కడికి రావడము, మీ సమస్యలను తీరుస్తామని వాగ్దానాలు చేయడము, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా ఓపెనింగ్లు ఉంటే వచ్చి వీళ్ల ముఖాలు చూపెట్టడం తప్పనిచ్చి ఈ ఆటోనగర్ సమస్యను తాస్కారం చేస్తూనే వస్తున్నారు. దయచేసి ఇకనైనా గవర్నమెంట్ తొందరగా మాకు మౌలిక వసతులు అంటే కాలువలు, రోడ్లు వేయాలని కోరుతున్నాము. నీళ్లు వచ్చి ఈ ఆటోనగర్ చెరువును తలపిస్తుంటే మాకు ఉపాధి లేదు. ఇక్కడ రోజువారీ కూలీ పనిచేసి బతకాలి, లేకపోతే ఆ రోజు పస్తులు ఉండాలి. అందుకని దయచేసి మాకు కాలువలు, రోడ్లు గవర్నమెంట్ మాకు ఈ ఒక్క సహాయం చేస్తారని మా జిల్లా ఎంపీ గారికి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారికి, ముక్తార్ అన్నగారికి, మన కొత్తపల్లి పంచాయతీ శివచంద్రారెడ్డి అన్నగారికి మేము విన్నపిస్తున్నాము. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కష్టాలు అర్థం చేసుకుని త్వరగా మాకు వసతులు కల్పించాలని ఆటోనగర్ ప్రజలు మొరపెట్టుకుంటున్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ప్రొద్దుటూరులోని పాత ఆటోనగర్లో వర్షం పడి అకాల వర్షం కారణంగా ఇక్కడ చాలా నీళ్లు వచ్చి ఉన్నాయి. ఇక్కడ షెడ్లలో పని చేయాలంటే చాలా ఇబ్బంది ఉంది. ఈ నీళ్ళ ద్వారా కరెంటు అది కొట్టవచ్చు. పిల్లలకు షెడ్డు బంద్ చేసి ఇంటికి పోయినారు. ప్రతిరోజు పని చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ నేను చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరైనా దయతలచి దీన్ని పరిష్కారం చూపాలని కోరుకుంటున్నాము.